కడప వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అంజద్ భాష గెలుపు కోసం ప్రచారం ఒక పండగ వాతావరణంలో కొనసాగుతుందని కడప వైసీపీ ఇన్ఛార్జ్ అహ్మద్ భాషా తెలిపారు కడప నగరంలోని కార్పొరేటర్ అలీ అక్బర్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో కడప వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అంజాద్ బాషా సోదరుడు కడప వైసీపీ ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా పాల్గొని ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారు ఈ సందర్భంగా అహ్మద్ బాషా మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమం అభివృద్ధిని చూసి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్నారు టీడీపీ వాళ్లు డబ్బుల అహంకారంతో ప్రజలను సేవకులుగా బంట్రోతులుగా చూస్తున్నారని ఆయన ఆరోపించారు ప్రజలందరూ రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీని అత్యధిక మెచ్చారు తో గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేశారు కాలానికి కూడా ఆయన దేవుడు ఆశీస్సులతో ప్రజల ఆశీస్సులతో చల్లవేళలా ఆయనకు ఐదు ఆరోగ్యాలు ఇచ్చి ఇంకొక ముప్పై ఏళ్ళు జగన్గోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సేవలు అందించాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు మరియు ప్రజలు చెప్పడం ఏమంటే అయ్యా ఆయన ఉప్పు తిన్నేమయ్యా ఆయన కాకుండా ఎవరికి ఓటేస్తాం మనము మీరు రావాల్సిన అవసరం లేదు మీరు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్తే మనం లేదమ్మా మాకు జగనన్న పంపించినాడు మీ కాడికి ఆయన సందేశం ఇవ్వమని చెప్పి మేము ఆయన యొక్క కార్యకర్తలము మీ కాడికి వచ్చి మీ బాగోగులు వచ్చినామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది మనం ఒక్కటే చెప్తున్నాం ఏదైతే ప్రతిపక్ష నాయకులు ఉండారో ఏదైతే వీళ్ళు గుంపులు గుంపులుగా ఏదైతే వస్తున్నారో వీళ్ళు కనీసం వీళ్ళతో వాళ్ళ సొంత పార్టీ నాయకులు కాదు కదా వీళ్ళు గుమ్ము కూడిన ఏదైతే బీజేపీ కానీ టీడీపీ జనసేన కానీ ఈ నాయకులు కూడా ఇక్కడ ఉండే టీడీపీ నాయకులకు సహకరించిన పరిస్థితి ఎందుకంటే డబ్బుల గర్వంతో డబ్బుల అహంకారంతో ప్రతి ఒక్కరు వాళ్ళతో దూరం దూరం అవుతున్నారు ఎందుకంటే వాళ్ళు ప్రజలంటే వాళ్ళు మేము నాయకులం ప్రజలకు సేవకులమే తప్ప వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ప్రజలు వాళ్ళ సేవకులు వాళ్ళ బంటోతులు అని చెప్పి వాళ్ళతో ప్రజలతో నాయకులతో వాళ్ళు బిహేవ్ చేస్తున్న పరిస్థితులను చూసి ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఉండే ఈ శ్రీనివాసుల రెడ్డి మాధవ్ రెడ్డి వీళ్ళకు దూరం అవుతున్నారు రాబోయే రోజుల్లో మా ఏ మా మే పద్మూడవ తేదీన ఏదైతే ఎలక్షన్ ఉందో దానికోసం ప్రజలు కాచుకొని ఉండారు గుంపులు గుంపులుగా పోయి దాదాపు నాకు నేను ప్రతి డోర్ టు డోర్ తిరుగుతున్నాను దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్ గారి బొమ్మకి ఫ్యాన్ గుర్తుకి మూకుమ్మడిగా పోయి ఎనభై నుంచి తొంభై శాతం ఓట్లు పడతాయని నాకు గట్టి నమ్మకం ఉంది ఏదైతే ప్రజలు ఆదరిస్తున్నారో జై జగన్ మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం ఈరోజు జరుగుతున్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షను నీతికి అవినీతికి యుద్ధం ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం చూసాం చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ఒక రూపాయి పేద ప్రజల అకౌంట్లో పడలేదు ఏ సంక్షేమ పథకాలు ఆయన లాగ్ చేయలేదు మనము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు మన డివిజన్లోనే తొంభై శాతం ప్రజలకు లబ్ధి చేరుతుంది అది కేవలము వాళ్ళ అకౌంట్లోనే మన జగనన్న ప్రభుత్వం ద్వారా మనం వాళ్ళకే జమా చేయిస్తున్నాము గతంలో మనం చూసాము అది అంతా పంచుకుంటూ పంచుకుంటూ నాయకులకు వాళ్లకు వీళ్లకు ప్రజల వరకు చేరేది కాదు సంక్షేమ పథకాలు ఇప్పుడు మన ప్రభుత్వంలో ఆ నీతి అవినీతి అని చెప్పడం ఎందుకంటే మా ప్రభుత్వము ప్రతి ఒక్కరికి నీతి నిజాయితీగా కట్టుబడి ప్రతి పేద ప్రజలకు వెతికి వెతికి మేము ప్రతి విషయాలలో మేము సాయం చేయడం జరుగుతుంది ఈరోజు ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు కుమ్మకయ్యి ఏదో ఒక రకంగా మా పార్టీని పడగొట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు గుంపులు గుంపులుగా వస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా మన కడప రాష్ట్ర కడపంలో కడపలో ఉండే ప్రజలు ఐక్యమైపోయారు మనమంతా వన్ సైడ్ అయ్యాము ఖచ్చితంగా మేము మన కడప ఎమ్మెల్యే అంజద్ భాషా గారికి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా దాదాపు డెబ్బై ఐదు వేల మెజారిటీతో మేము అందరము గెలిపించుకుంటామని ప్రతి ఒక్క హిందూ సోదరులు ముస్లిం సోదరులు క్రీస్తు సోదరులు అందరం ఐక్యమయాం మేము ఇది మీకు దగ్గరలో ఇది తెలుస్తుంది మే ప పదమూడవ తేదీ ఎలక్షన్ అయిన తర్వాత జూన్ నాలుగుకు మన కడపలో ఇదే చోట మనం మన డివిజన్లో మన డివిజన్ ప్రజల ద్వారా ఒక పండగలాగా మనం చేస్తామని నేను ధీమా